మీడియం రేంజ్ హీరోలను తక్కువ అంచనా వేయడానికి లేదు. వాళ్ళ సినిమాలు కరెక్ట్గా క్లిక్ అయితే వంద కోట్లు వస్తాయి. అలాంటి టార్ టూ హీరోలు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. అటు టాప్ హీరోల సినిమాలు లేక, మీడియం బడ్జెట్ సినిమాలు ఆడక అగమ్యగోచరంగా మారిపోయింది ఇండస్ట్రీ పరిస్థితి. హిట్ కోసం చకోర పక్షుల్లా చూస్తున్న టార్ టూ హీరోలు చాలా మందే ఉన్నారు మన దగ్గర.
లవ్ స్టోరీతో కరోనా సమయంలోనూ మంచి విజయం అందుకున్న నాగచైతన్య ఆ తర్వాత పూర్తిగా ట్రాక్ తప్పారు. Thank you, custody వచ్చి వెళ్ళినట్లు కూడా ఆడియన్స్కు ఐడియా లేదు. ప్రస్తుతం ఈయన ఆశలు తండేలపైనే ఉన్నాయి. ఇక గోపీచంద్ హిట్ ఇచ్చి దశాబ్దం దాటింది. రెండు వేల పద్నాలుగులో వచ్చిన లౌక్యం తర్వాత ఈయన బ్లాక్ బస్టర్ కొట్టలేదు. ప్రస్తుతం శ్రీను వైట్లతో విశ్వం సినిమా చేస్తున్నారు. ఆ మధ్య ధమాకా, వాల్తేరు వీరయ్యతో ట్రాక్ ఎక్కినట్లే కనిపించిన రవితేజ తర్వాత మళ్లీ గాడి తప్పారు. రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ సినిమాలతో హ్యాట్రిక్ ఫ్లాపులిచ్చారు. ప్రస్తుతం ఈయన ఆశలన్నీ మిస్టర్ బచ్చన్ సినిమాపైనే ఉన్నాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మరోవైపు వరుణ్ తేజ్ పరిస్థితి మరీ దారుణం. Gandeevadhari Arjuna, Operation Valentine flops ఈయన మార్కెట్ను బాగా దెబ్బతీశాయి. వరుణ్ తేజ్ ప్రస్తుతం కరుణకుమార్ దర్శకత్వంలో మట్కా సినిమా చేస్తున్నారు. ఇది వరుణ్ కెరీర్కు అత్యంత కీలకం. అలాగే కార్తికేయ టూ తర్వాత నిఖిల్ను పై దెబ్బతీసింది. ప్రస్తుతం ఈయన ఫోకస్ అంతా స్వయంభూపై ఉంది. ఇక కళ్యాణ్ రామ్, అఖిల్ సైతం సరైన విజయం కోసం చాలా ఏళ్లుగా వేచి చూస్తున్నారు. ఈ మిడ్ రేంజ్ హీరోలు ట్రాక్ ఎక్కినప్పుడే టాలీవుడ్ మార్కెట్ మరింత స్ట్రాంగ్ అవుతుంది.